లేదు అది గవర్నమెంట్ మీటింగ్ కాదనుకుంటా నాకు తెలిసినంత వరకు మరి గవర్నమెంట్ మీటింగ్ ఐడియా లేదు నాకు బట్ పిలవలేదు నన్ను పిలవలేదు పిలవలేదు అందుకని వెళ్ళలేదు ఎవరైనా వెళ్ళ చేయాలి గవర్నమెంట్ కానీ లేకపోతే ఎవరైనా ఇండివిజువల్స్ ఎవరైనా తీసుకుంటే పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు వాళ్ళ తాలూకు వాళ్ళని తీసుకుని వెళ్ళాలి సార్ ఇండస్ట్రీగా వారు పరిగణిస్తామా లేదా అనేది ఇండస్ట్రీ ఇష్టం లేకపోతే వాళ్ళు ఇష్టం ఇండస్ట్రీ అంటే నా ఉద్దేశంలో చాంబరు చాంబర్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు కౌన్సిల్ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు అక్కడ చాంబర్దా అనుకుంటే చాంబర్ది కాదని తెలిసిన తర్వాత నేను అడిగితే వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకున్నారు వాళ్ళు ఏ ఒక్కరో నేను చెప్పలేదు కదా అంటే చాలా జరుగుతూ ఇప్పుడు అది అని కాదు మనం ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళం ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని ఊరికే మనం నాలెంటి వాళ్ళని కేకలేస్తూ ఉంటాం కానీ మీరు ఇండస్ట్రీ అంటారు ఏది ఇండస్ట్రీ నేను ఇండస్ట్రీయా లేకపోతే మీరు ఇండస్ట్రీయా లేకపోతే ఎవరు పాలన నెంబర్ వన్ హీరో ఇండస్ట్రీయా నెంబర్ వన్ హీరోయిన్ ఇండస్ట్రీయా నెంబర్ వన్ డైరెక్టర్ ఇండస్ట్రీయా లేకపోతే చాంబర్ మా లెక్కలో ఏంటంటే చాంబర్ ఒకటే ఇండస్ట్రీ చాంబర్లో పెద్దవాళ్ళు ఉండొచ్చు చిన్నవాళ్ళు ఉండొచ్చు వాళ్ళకి పాపులారిటీ ఉండొచ్చు ఉండకపోవచ్చు వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు ఎందుకంటే ఛాంబర్ రిప్రజెంట్స్ ప్రొడక్షన్ సెక్టరు స్టూడియో సెక్టరు ఎగ్జిబిషన్ సెక్టరు అట్లాగే స్టూడియో డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ ప్లస్ న్యూ ఆర్ట్ అసోసియేషన్ ఫెడరేషన్ కూడా దానికి ఎఫిలియేటెడ్ అంటే వాళ్ళు మనకు డైరెక్ట్గా సంబంధం లేకపోయినా వాళ్ళు మనకి ఎఫిలియేటెడ్ బాడీస్ అందుకని అందరిని సమన్వయం చేసుకోవడానికి ఛాంబర్ ఉంది ఏది ఏడినా కానీ గవర్నమెంట్ని కలవాలంటే ఛాంబర్ని కలవాలి అందుకే నిన్న మీరు కలిసిన మీటింగ్ అంటున్నారు కదా దానికి ఎజెండా లేదు దానికి ఒక ఎజెండా ఉందంటే ఛాంబర్ పెట్టి ఉంటుంది అంటే మనం ఇండస్ట్రీ కలిసినట్టు ఎజెండా లేకుండా కలిస్తే పర్సనల్గా కలిసి నా ఉద్దేశంలో లేదు పర్సనల్గా కాదు పాలన వాళ్ళని చేస్తున్నారని అంటే నేను అనుకోవటం అది ఎఫ్డిసి చైర్మన్ గారు పిలిచినట్టున్నారు సో వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ సోక నిజంగా అందరూ ఇవాళ సినిమా చేస్తున్న వాళ్ళు అందరూ ఉన్నారు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు సో ఇండస్ట్రీకి కొంతవరకు అనుకోవచ్చు రన్నింగ్ ప్రొడ్యూసర్లు రన్నింగ్ డైరెక్టర్లు రన్నింగ్ యాక్టర్లు అందరూ ఉన్నారు వాళ్ళు మాత్రమే వెళ్ళారు పేరు చెప్పకండి పేరు చెప్పమంటే అదే చెప్పాను రేపు సార్ ఇండస్ట్రీకి గవర్నమెంట్ బాగా దూరం పెరిగింది ఇది కొన్ని ఇన్ఫ్లెన్స్ ఆ దూరాన్ని తగ్గించుకోవడం కోసమే వీళ్ళందరూ అక్కడికి వెళ్ళారంట అదే నేను కూడా అదే అనుకున్నాను అంటే వెళ్తే మంచిదే కదా ఇప్పుడు నేను ఆల్రెడీ మొన్న మొన్న పెట్టిన వీడియోలో పెట్టాను పెద్దవాళ్ళంతా అంతా వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేసుకోవాలనుకుని దానికి వెళ్తున్నారు సెట్ అయిపోతుంది అనుకోండి నిజంగా సెట్ అయిపోయింది నిజంగా అయితే ఆ ఇష్యూ వరకు అయితే సెట్ అయిపోయింది వీళ్ళు మాట్లాడారా మాట్లాడలేదా అనేది పక్కన పెడితే ఇష్యూ సెటిల్ అయిపోయింది దాని గురించి ఎవరు వీళ్ళు కానీ వాళ్ళు కానీ మాట్లాడకూడదు అనే నిర్ణయం తీసుకున్నట్టున్నారు నేను మాట్లాడతాను ఎందుకంటే ఇట్స్ ఇన్ ద కోర్ట్ కోర్టులో అనేది వాళ్ళకి వీళ్ళకి ఒక క్లారిటీ వచ్చేసింది గవర్నమెంట్కి కానీ ఈ పార్టీకి కానీ ఇక దాని గురించి క్లోజ్ అయిపోయింది ఓ సంతోషం ఏంటంటే ఆ గొడవ వదిలిపోయింది కదా ఇంకే గొడవ అంటే ఏపీ నుంచి సోఫా సోఫాలో కదలు పెట్టాయి నేను చూడ సినిమా చూడలేదు మనం మీరు నా తెలియని అడిగితే నాకు కొంచెం కంగారు పడుతుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గద్దర వర్షన్ ప్రకటించారు ఆ పేరు ఇష్టం లేకనే చాలా మంది దూరంగా ఉన్నారు ప్రభుత్వానికి ఎవరు ఇప్పుడు ఎవరు దూరంగా ఉన్నారు ఎవరి దగ్గరకు ఉన్నారు ఇప్పుడు నేను అందరూ వెళ్ళారు అంతకుముందు గద్దర వర్షనప్పుడు మేము కొంతమంది వెళ్ళాము మేము ఇండస్ట్రీయా నిన్న వెళ్ళిన వాళ్ళు ఇండస్ట్రీయా లేకపోతే ఉన్న ఛాంబర్ ఇండస్ట్రీయా ఇట్లన్నీ మాట్లాడుకుంటూ పోతే అనవసరం ఇప్పుడు మనం దేనినన్నా పెంచుకుంటూ పోదాం అనుకుంటే పెంచుకోండి పెంచుకున్నా వచ్చేది ఏం లేదు ఇప్పుడు అల్టిమేట్గా ఇవాళ తీసే సినిమా తీసే వాళ్ళది ప్రాబ్లం వాళ్ళు తేల్చుకోవాలి వాళ్ళు ఏం అనేది వాళ్ళకి కావాలి మనం కాదు తేల్చాల్సింది సో వాళ్ళు ఏం చేసుకుంటారు ఎలా చేస్తారు అనేది మనకు అనవసరం ఇప్పుడు నిన్న వెళ్ళిన వాళ్ళైనా మొన్న నేను గద్దరే అని చెప్పి మీటింగ్ పెడితే నేలంట వాళ్ళు మేము వెళ్ళింది అయినా కానీ మేము ఎవరూ సాల్వ్ చేయలేము ఒకటి సలహా ఇవ్వగలం ప్రభుత్వానికి ప్రభుత్వం ఆలోచించే విధానం ఏముంటే ఆ విధానం ప్రకారం పనులు ఉంటుంది అదే నేను పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి చెప్తున్నా బెనిఫిట్ షో అనేది వెయ్యకూడదు అదేది ప్రీమియర్ షోలు వెయ్యకూడదు వెయ్యొచ్చు ప్రీమియర్ షోలు మేము వేసేవాళ్ళం నేను మొగుడు లాంటి సినిమాకి ఏదైనా ఇరవై ఇరవై ప్రీమియర్ షోలు వేసాము ఫ్రీగా అక్కడ మా జనానికి మెడ్రాస్లో ఉన్న వాళ్ళు అందరికీ ప్రీమియర్ షో అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా చేసేవాళ్ళు ఇప్పుడు ప్రీమియర్ షోలు అంటే దాన్ని డబ్బులు చేసుకున్నారు దాన్ని క్యాష్ చేసుకున్నారు అది మొన్న అంతకుముందు వీడియోలు నేను పెట్టాను మనకి సినిమాకి తేడా వచ్చేది ఒక వంద కోట్లు బిట్ సినిమా ఫ్లాప్ సినిమాకి అయితే ఫ్లాప్ అయితే ఏ రూపాయి తేడా రాదు టికెట్ రేట్ పెంచినా తేడా రాదు క్రికెట్ రేట్ తగ్గించినా తేడా రాదు సో ఈ పెంచిన వంద కోట్లు వంద కోట్లు వచ్చిందంటే వెయ్యి కోట్లు చేసిన సినిమా వెయ్యి కోట్లు చేసిన సినిమాకి వంద కోట్లు తగ్గితే పంపేమని లేదు ఎందుకంటే వీళ్ళు ఐదు వందల కోట్లు మించి సినిమా తీయలేము మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ అంటే వెయ్యి కోట్లు వేస్తే ఐదు వందల కోట్లు ఆల్మోస్ట్ ప్రాఫిట్ ఉంటుంది వంద కోట్లు తగ్గిన నాలుగు వందల కోట్లతో సాటిస్ఫై అవ్వమా లేదు ఈ వంద వెయ్యి వందల కోట్లు కూడా ఆంధ్ర తెలంగాణ ప్రజల మీద వెయ్యాలా అనేది ఆలోచించుకోవాల్సింది పబ్లిక్ ఆలోచించాలి ప్రొడ్యూసర్లు ఆలోచించాలి ఆర్టిస్ట్ ఆలోచించాలి డైరెక్టర్లు ఆలోచించాలి దీనికోసం మనం ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి దేహీ అని అడుక్కోవటం అనేది తప్పు అనేది నేను గతంలోనే చెప్తాను ఇప్పుడు చెప్తాను ఎప్పుడు చెప్తాను అంటే ఇప్పుడు ఏ సినిమాలు అనేది ఏం రా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో సినిమాలు తీయాలి అనేది మనకు ఉంది ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కాదు పుష్ప ఉంది మొత్తం ఆల్ ఇండియా రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసింది బ్రేక్ చేసిందంటే వివరమే కదా అంటే ఆటోమేటిక్గా మీకు నేషనల్ ఇంటర్నేషనల్ రికార్డ్లు వచ్చినప్పుడు ఇప్పుడు టాప్ హండ్రెడ్ లిస్టులోకి వస్తే మీరు కింద ఎక్కడ ఉంటుంది తొంభైలో తొంభై ఐదులోనే ఉంటుంది వరల్డ్ సినిమాల్లో చూస్తుంది పదిహేను వందల కోట్ల నుంచి అమౌంట్ కాదు కదా పదిహేను వందలు ఇరవై పదహారు వందలు వచ్చింది సో ఆటోమేటిక్గా మనం వరల్డ్ రికార్డులోకి వెళ్ళిపోయాం ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ సినిమాలు తీస్తున్నాం ఇక్కడ తీయింది ఏం లేదు మనకు అన్ని భాషలో తెలుగు తమిళ్ కన్నడం మలయాళం హిందీ ఒరియా బెంగాలీ భోజపురి మా మరాఠీ జరగదు అన్ని భాషలు ఇక్కడ జరిగింది మరాఠీ కూడా జరిగింది మరాఠీ కూడా సై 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 సైరా సైరాత్ ఇక్కడ జరిగింది సో ఇట్లా అన్ని సినిమాలు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి జరుగుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా మనం ఏం చేసేది ఇంగ్లీష్ సినిమాలు అంటే వాళ్ళు ఎక్కడెక్కడో చేస్తుండ్రో ప్రపంచాన్ని చేస్తారు మనకి అప్పుడప్పుడు గాంధీ ఇక్కడ తీశారు ఇట్లా చాలా సినిమాలు కొన్ని తీశారు ఇక్కడ చూస్తే మన అప్పుడు నా చిన్నప్పుడు షేక్స్పియర్ వాళ్ళు అనుకుంటారు శశి కపూర్ సినిమా ఇక్కడ హైదరాబాద్లో మొత్తం హైదరాబాద్లో అనిపిస్తారు చాలా అవసరమైనప్పుడు సినిమాలు చూస్తూ ఉంటారు దానికి ఏమో అంటే ప్రాబ్లం ఎక్కడంటే ఎఫ్డిసి తరఫున పోవాలంటే ఎఫ్డిసి పిలవకూడదు నాకు తెలిసినంత వరకు ఎఫ్డిసి షుడ్ రిక్వెస్ట్ ఛాంబర్ అదే ఛాంబర్ వాళ్ళు అందరినీ కోఆర్బనే ఎక్కువనే ఎందుకంటే ఎఫ్డిసి పని ఏంటంటే వీళ్ళని కోఆర్డినేట్ చేయడం జనాన్ని కోఆర్డినేట్ చేయడం నాకు ఇష్టమైన వాళ్ళు నేను తీసుకెళ్తానికి కాదు సో ఆయన పర్సనల్గా తీసుకున్నాడు పర్సనల్గా తీసుకెళ్ళి ఉంటారు కానీ మనం షుడ్ నాట్ అబ్జెక్ట్ అండ్ షుడ్ నాట్ కామెంట్ ఆన్ దాన్ని అసలు ఏ సినిమా గురించి మాట్లాడలేదు కాళ్ళు మీద మాట్లాడి ఉంటే నువ్వు దాని గురించి మాట్లాడాలా దీని గురించి మాట్లాడాలి ఏం మాట్లాడారు ఆయన చెప్పారు వీళ్ళు విన్నారు మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్ అన్నారు అయిపోయింది అంత మటు లాడ్ రిలేషన్షిప్ కోసం వెళ్ళినట్టు అనిపించింది ఆయనకి మా నాలుగంటోళ్ళు పని లేని వాళ్ళు చాలామంది కూర్చొని ఇక్కడ ఐస్ ఉంది కంపు మునిగిపోయింది ఐస్ బ్రేక్ చేయాలి ఎవడన్నా అంటే బ్రేక్ చేస్తాను బ్రేక్ చేస్తారు ఐస్ బ్రేక్ అయితే హ్యాపీగా ఉన్నారు అందరు బాగానే ఉంటుంది ఎప్పుడు వెహికల్ ఎవరి అంతా బాగానే ఉంటుంది వాళ్ళ కోప వస్తే వాళ్ళు కూడా టికెట్ పెట్టి పెంచమంటారు అంటే మ్యాక్సిమం ఇవన్నీ అంటాం కానీ అమ్మా ఇప్పుడు అల్లు అర్జున్ ఎప్పుడు నా చిన్నప్పుడే చేశాడు శివకుమార్ గారు ఎప్పుడో కార్కులం చేశాడు సామాజిక చేశాడు ఎన్టీఆర్ ఏదో చేశాడు చిరంజీవి గారు ఏదో చేశారు గొంతు పోతుందయా ఎంతకంటే అక్కడ అరుస్తాను ఇంకా అరిస్తే తిక్కానంటారు మళ్ళీ అల్లు అర్జున్ గారు సుకుమార్ గారు సినిమా చేశారు షార్ట్ ఫిల్మ్ చేశారు చాలా బాగా అద్భుతమైన సినిమా అది అట్లాగే ఎన్టీఆర్ గారు ఒకటో రెండు రెండు సినిమాలు చేశారు షార్ట్ ఫిల్మ్స్ సోషల్ కాజ్ మీద అట్లాగే చిరంజీవి గారు చేశారు సో చేసే వాళ్ళంతా చేస్తానే ఉన్నారు చేయట్లేదు అనేది కాదు పుష్ప సినిమా కూడా అల్లు అర్జున్ గారు ఏదో సినిమా షార్ట్ ఫిల్మ్ చేసినట్టున్నారు మీద సో మనం చేసే పని మనం చేస్తాం గవర్నమెంట్ మంచి పని చేస్తామంటే మనం సపోర్ట్ చేయడం తప్పే లేదు చేసి తీరాలి కూడా ఇట్స్ మన డ్యూటీ మనం సినిమా తీసి డబ్బు సంపాదించడం కాదు సమాజాన్ని ఎక్కి ఎంతో కొంత వికాసంగా వన్ వన్ మినిట్ వన్ సెకండ్ మనం వన్ మినిట్ మాట్లాడితే కొంప మునిగేదేం లేదు చేసి తీరాలి వాళ్ళు అడిగా అసలు నేను రేవంత్ రెడ్డి గారు పెట్టినప్పుడు నేను ఫస్ట్ అబ్జెక్ట్ చేశాను అబ్జెక్ట్ అంటే నేను ఏమన్నా అన్నానంటే మీరు సినిమా తీసినప్పుడు చేయండి అన్న రజన అబ్జెక్ట్ చేసి ఆరోజు చేసి ఈరోజు కూడా చెప్తున్నాను సినిమా తీసినప్పుడు కాదు ప్రతి ఆర్టిస్టు దీని గురించి చేసేయండి ఒకసారి సినిమా సినిమాకి ఎందుకు చేయాలి చేసుకోండి ఒక సినిమా ఏ సినిమాకి ఆ సినిమాకి కావాల్సింది చేసుకుంటా ఉండండి అని నా ఉద్దేశం ఎందుకంటే అందరూ బాధ్యత ఉండాలి నా సినిమా ఒక నాలుగేళ్ళు రిలీజ్ అవ్వలేదు అనుకోండి నేను చెయ్యక్కర్లేదా నేను కూడా చెయ్యాలి అనేది నా పాయింట్ ఎవరు చేసినా చేసినా ప్రతి మనిషి ప్రతి ఆర్టిస్టు మార్కెట్ ఉన్న ఆర్టిస్టు ప్రతి వాళ్ళు ఈ వీడియోలు చేయాలి అనేది మంచి ఉద్దేశం మంచి పాయింట్లో అయితే చెయ్యాలి అనవసరమైన చేయక్కర్లేదు చేయక్కండి చేయాలి నేను వెళ్ళలేదు కదా నాకెట్టు వాస్తవం తెలుస్తుంది వాళ్ళు అంతా హ్యాపీగా ఉన్నామని చెప్పారు బెస్ట్ మీటింగ్ అన్నారు అంటే ఎజెండా లేని మీటింగ్ కాబట్టి డెఫినెట్గా బెస్ట్ మీటింగ్ అవుతుంది ఎందుకంటే వీళ్ళకే ఒక పాయింట్ లేదు వాళ్ళకే ఒక పాయింట్ లేదు వాళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు వీళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు కాబట్టి అద్భుతమైన మీటింగ్ అది ఎవ్వరికీ ఏ రకమైన బాధ లేకుండా జరిగింది అద్భుతంగా జరిగింది కాదు అది అది కాదు ఆయన ఏమన్నారంటే బట్టి పని లేని వాళ్ళు కొంతమంది లంచం తీసుకుని టికెట్ రేట్లు పెంచారు అని చెప్పారు అని మీడియాలో ఎక్కడో చెప్పారు చెప్తే ఆయన ఎనిమిది జియోలు వేసి ఈ ఎనిమిది జియోల్లో ఎవరు ఇచ్చారు నాకు చూపించండి అని అడిగారు నాకు తెలిసింది ఇది సో ఎవరు ఇవ్వలేదు కాబట్టి అందరూ పోసి కూర్చున్నారు ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అండి ఏంటన్నా ఉంది సమస్యలు ఉంటే వెళ్ళాలి సమస్య ఏంటి ఇప్పుడు వెళ్ళిన సమస్య కోసం వెళ్ళలేదు కదా నేను ఫలానా సమస్యకి వెళ్ళారని ఎవరి నేను చెప్తానండి ఒకళ్ళు ఎప్పుడు ఎవరిని బిష్ చేయమమ్మా ఇప్పుడు ఊరికి అనవసరంగా వాళ్ళకి చేశారు వీళ్ళకి చేశారు వీళ్ళకి చేయలేదు వాళ్ళకి చేయలేదు మనం అంటే ఇంతకుముందు చెప్తాను ఏంటి రామారావు చేశారా నాగేశ్వరరావు చేశారా సోమారావు చేశారు కృష్ణ గారికి చేశారా చిరంజీవి గారికి చేశారా బాలకృష్ణ గారు చేశారు ఎవరికి చేసాము ఎవరు ఎవరు చేయలేదు వాళ్ళని వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అంటే జనరల్గా ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతిదాన్ని మనం ఎక్కువ భూతార్థంలో చూడటం మాములు అంతే తప్ప పలానా వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేయలేదు అనేది ఉండదు ఇప్పుడు ఏమైంది బేసిక్గా చాలా వరకు సెక్షన్ అయిపోయింది ఒక వర్గం ఒక పొలిటికల్ పార్టీ సైడ్ సైడ్ పోయినాయి జనం సో నేను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నాను అనుకోండి మా నాయకుడికి నేను హ్యాపీ బర్త్డే చెప్తాను ఇక్కడ ఈ పార్టీ ఉండి ఇక్కడే చెప్తూ ఉంటారు ఇప్పుడు ఈయనకి కావాల్సిన వాళ్ళు వీళ్ళకి చెప్తారు వాళ్ళకి కావాల్సిన వాడు వాళ్ళు చెప్తూ ఉంటారు అంతే తప్ప అందరూ చెప్పారు ఇది ఇండస్ట్రీ అనుకుంటే కాదు నాకు తెలిసి ఏం జరగలేదు ఎవరిని వెళ్తే హ్యాపీగా ఇల్లు రావచ్చు తప్పేం లేదు మునిగింది కూడా అదే ఇక్కడ ఏమీ జరగదు మొత్తం ఇండస్ట్రీ అంతా ఇక్కడ ఉంది ఇవాళ ఇక్కడి నుంచి ఎవరిని వెళ్ళాలంటే మనకు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తాము నలభై వేలు పైన పట్టింది మాకు వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్తామంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది అక్కడ చిన్నప్పుడు ఉండే ఆంధ్రాలో మనకు కొన్ని కావాలంటే సముద్రం కావాలంటే ఇక్కడ వేయలేం కదా అక్కడికి వెళ్ళి తీస్తాము అట్లా కొన్ని చోట్ల ఇంతకుముందు గోదావరికి వెళ్ళి పొలాలు కావాలంటే వాళ్ళని ఇవాళ సస్యశ్యాములనే ఉంది తెలంగాణ ఇక్కడే తీసుకున్నాం పొలాలు కూడా ఇట్లా అవసరం అయితే వెళ్తాం ఏమో ఇలాంటి గొప్ప వాళ్ళు ఎవరున్నా సముద్రానికి ఇక్కడ తెస్తే సముద్రం కూడా ఇక్కడ తెస్తాం ఎలాగో చూడక్కర్లేదమ్మా నాకంటే గొప్ప వాళ్ళు నేను అడలేదు కానీ అది ఏం లేదు అంటే ప్రాబ్లం వాళ్ళకి ఇన్విటేషన్ లేదేమో ఉండలేమోలే పని ఉందేమో వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకి వింటూ ఉండొచ్చు కదా ఇప్పుడు పిలిచిన వాళ్ళంతా కంపల్సరీగా వెళ్ళాలని రూల్ లేదు ఇక పిలవని వాళ్ళు కూడా పిలవకుండా వెళ్ళాలని రూల్ లేదు పిలవకుండా కూడా కొంతమంది ఎండు ఉంటారు అట్లా అది లేదు ఇది లేదు సో డెఫినెట్గా వాళ్ళని గుర్తించి ఉంటారు మీరు చెప్పినట్టు పిలిచే ఉంటారు రకరకాల సమస్యల్లో వాళ్ళు ఎండు ఉంటారు ఏంటి అనేది నాకు తెలియదు ఇది ఇస్తారు ఈ సంవత్సరం ఇస్తారు గ్యారంటీ ఎవైతే ఇస్తారు పిలుస్తారు గ్యారంటీకి సెంట్రల్ గవర్నమెంట్ మనకు సంబంధం లేదు మనల్ని పర్మనెంట్ హబ్బు తీస్తారు కదా ఈ గవర్నమెంట్ వచ్చినాక తీస్తారు ఎన్సీపీ గవర్నమెంట్ వచ్చినాక తీస్తారు ఇక్కడ నుంచి తీసేసి గోవా పంపించారు అంటే నిజంగా ఏంటంటే ప్రాబ్లము ఈవెన్ ఆ ఫెస్టివల్ కానీ ఈ ఫెస్టివల్ కానీ ఆఫీసు ఢిల్లీలో పెడుతున్నారు ఈ ఎక్కడైతే హబ్ ఉంటుందో హబ్లో పెట్టాలి వాళ్ళు పెట్టట్లు అక్కడ ఢిల్లీలో పెట్టి టికెట్లు ఫ్లైట్ టికెట్లు హోటల్కే డబ్బులు అయిపోతాయి ఫెస్టివల్స్ ఫెస్టివల్ ఫస్ట్ ఇవి ఉంటాయి కదా ఆఫీసులు ఆఫీసులకే డబ్బులు అయిపోతున్నాయి ఆఫీసర్లకి హోటల్ ఖర్చులు ఫ్లైట్ ఖర్చులు చాలా దుర్మార్గమైన ఇది అది దాన్ని ఎప్పుడు మారుస్తారో ఆ సిస్టమ్ నాకు తెలియదు మారిస్తే బాగుంటుంది దేశంలో కొంత డబ్బులు మీకు అద్భుతంగా ఉంది నాకేం నా తమ్ముడే కదా ఎవరైనా నాకు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ మేము నేను ఎప్పుడొచ్చాము మా ఎన్టీ రామారావు నాగేశ్వరరావుతో తీసాను నాన్నగారితో శోభన్ బాబు అందరూ తీసారు నేను కృష్ణ గారు నాన్న తీసాను సో ఆ జనరేషన్ నుంచి వచ్చేసరికి నెక్స్ట్ జనరేషను వీళ్ళు వచ్చారు కృష్ణ నాగార్జున గారు బాలకృష్ణ గారు వెంకటేష్ గారు చిరంజీవి గారు వాళ్ళు నాకు కాంటెంపరీస్ ఇట్లా వచ్చినాక వాళ్ళ పిల్లలు ఇప్పుడు హీరోలు అయ్యారు సో వీళ్ళందరూ మాకు ఇండస్ట్రీలో నా పిల్లలు నేను నా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు నాకు పిల్లలు ఇప్పుడు నేను మనల్ని తిట్టాను అల్లు అర్జున్కి మొన్న అది నేషనల్ అవార్డు వచ్చినప్పుడు మంచిగా సంతోషించాం ఇవాళ పదహారు వందల కోట్లు చేస్తే సంతోషిస్తున్నాం సంతోషం సంతోషమే పిల్లలు కాబట్టి ఎప్పుడన్నా మనం తిడతాం ఏమంటే వాళ్ళని హుషారు చేస్తాం అది తప్పురా ఇట్లా చేయకూడదు తప్ప ఇటు చేయకూడదు అట్లా చేయకూడదు అనే మాట చెప్తా ఉంటాం అది మన తిట్టినట్టు కాదు నెగిటివ్ కాదు నెగిటివ్ ప్రచారం చేస్తా చంపేస్తా చంపేస్తాను పొడి చేస్తా అని కాదు పాయింట్ నా వరకు నేను ఏంటంటే ప్రతిదానికి స్పందిస్తూ ఉంటాను నాకు నచ్చింది ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఫోన్ చేసి చెప్పొచ్చు కదా మీరు అడగొచ్చు ఫోన్ చెప్తాం మా పిల్లలు మా పిల్లలు ఎదిగిపోయారు మాకు అందుబాటులో లెవెల్కి ఎదిగిపోయారు సో వాళ్ళకి నాకు వేరే మార్గం లేదు నేను చాలా విషయాలు నిజంగా చాలామందికి నేను డైరెక్ట్గా చెప్పచ్చు బట్ ఎవరో మన మాట ఎందులో బట్ నాకు తోచి నేను చెప్పటం అనేది నేను ఒక పాయింట్గా పెట్టుకున్నాను కాబట్టి నాలో నేను పెట్టుకోవటం నేను మేము ఓ వీడియోలు పెడతాము అది లెటర్ కొన్ని వైరల్ అవుతాయి కొన్ని దాని కాంట్రవర్షియల్ అవుతాయి కొన్ని రకరకాలు అవుతాయి బట్ నా ఉద్దేశం ఎవరిని హర్ట్ చేయటం కాదు ఎవరిని బట్టలోడు తీసుకొని ఇటువంటి పెడతా ఉంటారు మన వాళ్ళు నేను అటువంటిది ఎవరిని ఏమి చేద్దాం అనుకోండి నేను చెప్పేది ఏంటంటే మన పిల్లలు మన జాగ్రత్తగా ఉండాలి మనం ఇట్లా ఉంటే బాగుంటుంది ఎందుకంటే వీళ్ళు ఎదిగిపోయినాక కొన్ని మాటలు వినున్న పరిస్థితులు కొన్ని చేరి వాళ్ళు వాళ్ళు ఉంటారు వాళ్ళ మాటలు వినకండి బాబు మీరు పెద్దవాళ్ళ మాటలు కొన్నింటికి వినండి కొన్నింటికి వాళ్ళే కావాలి కొన్ని పనులు చేయాలంటే మా వాళ్ళు వెనుకున్న వాళ్ళు కావాలి కొన్ని పనులు చేయాలంటే పెద్దవాళ్ళు వాళ్ళు వినాలి అనేది నా పాయింట్ ఆ చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను అడగలేదు నాకు ఎందుకు మా ఊరికి పని లేకుండా సినిమా అయిపోయింది ప్రతిదానికి ఫోన్ చేసి ఎందుకు చేసావు నన్ను ఎందుకు వెళ్ళి ఇవన్నీ మనకి అవసరం పిల్లలు చాలా సంతోషం లేదు పెట్రోల్ అక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళి బయట కార్లు పార్క్ చేసి ఇవన్నీ తలకే నెప్పింది అబ్బా పిల్లవలేదు అదృష్టం బాగుందనుకున్నాను పిలిస్తే వెళ్ళాలి కదా పిలిస్తే ముఖ్యమంత్రి గారు పిలిస్తే వెళ్ళలేదు మళ్ళీ అంతా నాకు ఎందుకు వచ్చిన బ్యాడీ ఇది